నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కువైట్లోని పౌరులు మరియు ప్రవాసులను హెచ్చరించింది. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో మనం చూసుకుంటే ఇతరులను తిట్టడం ద్వారా తమ యొక్క ఫాలోవర్ల సంఖ్యను పెంచుకుంటూ ఉన్నారని చెప్పి, ఎవరైనా సరే నిజం చెప్పడం ద్వారా ఫాలోవర్లను పెంచుకోవాలని చెప్పి పుకార్లను వ్యాప్తి చేయడం, తప్పుడు సమాచారాన్ని అందించడం ద్వారా చాలా మంది తమ యొక్క ఫాలోవర్లను పెంచుకునేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పి, కువైట్ సమాజానికి ఇది ఏమాత్రం మంచిది కాదని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. అలాగే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లైన టిక్ టాక్ కానీ, ఫేస్బుక్ కానీ, యూట్యూబ్ కానీ ఇతర సోషల్ మీడియా యాప్లను ఉపయోగిస్తూ ఉన్న వినియోగదారులను క్రిమినల్ కోర్టు హెచ్చరించింది. కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు మరియు అతని యొక్క అధికారాలు, హక్కులను సవాలు చేయడం, తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడం వంటి ఆరోపణలపైన ఇటీవల కాలంలో కొంతమంది సోషల్ మీడియా వినియోగదారులను అదుపులోకి తీసుకున్నామని చెప్పి వాళ్లపైన చట్టపరమైన చర్యలు తీసుకొని జైలు శిక్ష కూడా విధిస్తూ ఉన్నట్లు కువైట్ క్రిమినల్ కోర్టు తెలిపింది. ఎవరైనా సరే ఇతరులను గౌరవించడం ద్వారా వాళ్ళ యొక్క గౌరవాన్ని కాపాడుకున్న వారు అవుతారని చెప్పి ఇతరులపైన దూషించడం, అలాగే వారిని కించపరుస్తూ హీనంగా మాట్లాడడం, వాళ్ళను చులకన చేసి మాట్లాడడం, అలాగే వాళ్ళని తిట్టడం వంటివి చేస్తే కువైట్ సమాజం దీన్ని అంగీకరించబోదని చెప్పి అటువంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కువైట్ క్రిమినల్ కోర్టు కూడా చాలా స్పష్టంగా తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో టిక్ టాక్ కానీ, ఫేస్బుక్ కానీ, యూట్యూబ్ కానీ ఇతర సోషల్ మీడియా మాధ్యమాలలో ఎటువంటి పుకార్లు వ్యాప్తి చేయడం కానీ, తప్పుడు సమాచారం అందించడం కానీ, ఒక వ్యక్తిని తిడుతూ కానీ, లేకపోతే కువైట్ రాజు గారిని కించపరుస్తూ ఎవరైనా వీడియోలు కానీ ఫోటోలు కానీ పోస్టులు చేస్తే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి హెచ్చరించింది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.